దశకంఠుల దమన నీతికి, దౌర్భాగ్యపు ఆలోచనలకి ఉద్యమ స్ఫూర్తి ఎప్పుడూ కూడా తల వంచదు మిత్రులారా, ఎప్పుడూ కూడా తల వంచదు. అసలు ఈ దశకంఠులు ఎవరని మీకు డౌట్ వస్తుంది కదా. నిన్న మొన్నటి వరకు గులాబీ జెండాను ఎత్తుకొని బీఆర్ఎస్ పార్టీ మీద గెలిచి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన దానం నాగేందరు, సంజయ్ నుంచి గూడెం మహిపాల్ రెడ్డి, పోచారం శ్రీనివాస్ రెడ్డి దాకా పది మంది జాయిన్ అయ్యారు కదా. గాళ్ళ దమన నీతి గురించి చెప్తున్నా మిత్రులారా, గాళ్ళ దమన నీతి గురించి చెప్తున్నా. ఇంత చిన్న పిల్లాడిని అడిగినా కూడా గూడెం మహిపాల్ రెడ్డి కాంగ్రెస్ గూటికి ఎందుకు చేరిండు అంటే సింపుల్ గా చెప్తారు. IT raids వాళ్ళు గూడెం మహిపాల్ రెడ్డికి ఇంత పెద్ద గూట ఇస్తే దెబ్బకు కాంగ్రెస్ గూటిలో చేరిండు, కాంగ్రెస్ కండువా కప్పుకోవడానికి ఇంత చిన్న పిల్లాడు చెప్తారు. ఎంతో అనుభవం ఉన్న పోచారం శ్రీనివాస్ రెడ్డికి, పోచారం గారికి ఏ గ్రహచారం పట్టింది? సన్ స్ట్రోక్ తప్ప ఇంకేమైనా ఉన్నదా? సన్ స్ట్రోక్ అంటే ఎండాకాలం వచ్చే స్ట్రోక్ కాదు, పుత్రునికి వచ్చే స్ట్రోక్, పుత్రుడు చేసే స్ట్రోక్. అలాంటి లక్ష్మీపుత్రుడు కూడా, ఆయనకు లక్ష్మీపుత్రుడికి కూడా అవినీతి మరకలు అంటద్దంటే కాంగ్రెస్ కండువతో పునీతుడు కావాలని చెప్పేసి ఆయన అనుభవం చెప్పింది. ఈయన కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యిండు. అంతకు మించి ఏం లేదు మిత్రులారా. ఇట్లా చాలా మంది ఉన్నారు, చాలా మంది ఎందుకు వేర్రో మీ అందరికి తెలిసిందే. ఒకరిద్దరు పోయినా ఒకరిద్దరు పోయినా ఇంకా పది మంది పోయినా కూడా ఉద్యమ స్ఫూర్తి ఎప్పుడు తల వంచదు. ఇలాంటి దశకంఠులు పోతే కేసీఆర్ ఎక్కడైనా తల వంచిండా? కేటీఆర్ ఎక్కడైనా కన్నీళ్ళు పెట్టుకున్నాడా? హరీష్ రావు ఎప్పుడైనా అలిగిండా? ఇంతకన్నా ఎక్కువ నూతన ఉత్తేజంతో అసెంబ్లీలో విజృంభించారు. నూట రెండు జ్వరం ఉన్నా, హరీష్ రావుకి నూట రెండు జ్వరం ఉన్నా గాండీవం పట్టుకున్న అర్జున్ లెక్క ప్రభుత్వం మీద విజృంభించిండు. నిన్న మొన్నటి వరకు కేటీఆర్ ని రాజకీయ వారసత్వమే అనుకున్నారు, కానీ ఉద్యమ నెత్తురని నిన్న అసెంబ్లీలో తనేందో చూపించిండు. ముఖ్యంగా ముఖ్యంగా నల్గొండ బిడ్డ జగదీశుడు వేసిన ప్రశ్నల కొడవళ్ళకి ప్రభుత్వం దగ్గర సమాధానమే లేదు. ఒక మహిళ సబితా ఇంద్రారెడ్డికి రెండు నిమిషాలు మైకిచ్చే పరిస్థితి లేని దుస్థితికి దిగజారిపోయింది కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ. ఇంకా గట్టిగా చెప్పాలంటే అసలు కథానాయకుడు అసలు కథానాయకుడు కేసీఆర్ కాలు పెట్టక ముందే కకావికలమైన కౌరవ సేనను తలపించింది ఉద్యమ స్ఫూర్తి, ఉద్యమ పార్టీ స్ఫూర్తి, ఉద్యమ పార్టీ తత్వం. అందుకే అందుకే మిత్రులారా, గులాబీ జెండాకి తెలంగాణ అస్తిత్వం తెలుసు, తెలంగాణ ఆత్మగౌరవం తెలుసు, తెలంగాణ కోసం ఎట్లా కొట్లాడాలో తెలుసు. కొట్లాట వాళ్ళ కొత్త కాదు.